ఎంఎం న్యూస్ ADILABAD. నా వ్యాధిపై అపోహలను వీడాలని డిఎంహెచ్ఓ నరేందర్ రాథోడ్ సూచించారు. శనివారం ADILABADలోని డిఎంహెచ్ఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గుట్కా నిర్మూలన కార్యక్రమంలో భాగంగా గుట్కా వ్యాధిగ్రస్తుల గుర్తింపు ఉద్యమం డిసెంబర్ 2 నుంచి 15 వరకు చేపడుతున్నామన్నారు. సర్వే కోసం వచ్చే వైద్య సిబ్బందికి ప్రజలు సహకరించాలని కోరారు. స్పర్శ లేని రాగి రంగులో ఉండే మచ్చ ఉంటే వైద్య సిబ్బందిని సంప్రదించాలన్నారు. ఎంఎం న్యూస్ ADILABAD.
ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల 2వ తారీఖు నుంచి 15వ తారీఖు 14 డేస్ వరకు LCDC అనగా లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయినింగ్ అనేది జరుగుతుంది. ఇది మన మొత్తం నేషనల్ ప్రోగ్రాంలో భాగంగా 2017 నుంచి ఏదైతే యాక్టివ్ కేసెస్ లెప్రసీ కేసెస్ ఉన్నాయో వాటికి స్క్రీనింగ్ చేయడానికి మనం ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నాం ఈ 14 డేస్. సో దీంట్లో మనం మొత్తం 22 PHCs, 5 urban health centres, అలాగే టోటల్ పాపులేషన్ 7,61,000 పాపులేషన్లో మనం దీనికి హౌజెస్ కూడా 1,68,238 హౌజెస్ అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో మనకు రూరల్ ఏరియా చూసుకుంటే 1,40,000 రూరల్, తర్వాత అర్బన్లో ఏమో 28,000 ఈ హౌస్ హోల్డ్ని ఈ మొత్తం టోటల్ 1002 టీమ్స్ ఏర్పాటు చేసుకుని మనం టోటల్ నెంబర్ ఆఫ్ సూపర్వైజర్ కూడా 200 చేసుకుని మనం ఈ స్క్రీనింగ్ కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మనం జిల్లాలో పోల్చుకుంటే మనకు యాక్టివ్ కేసెస్ ఇప్పుడు మొత్తం 54 కేసులు ఉన్నాయి. సో ఇంకా మనం తగ్గేయడానికి మన ప్రివిలెన్స్ రేట్ అనేది ఒకటి కంటే తక్కువ ఉంటే ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ ఉంటే మనం స్పెషల్ గా దానికి చర్య కార్యక్రమం చేపట్టవలసి ఉంది. కాబట్టి మన దగ్గర ప్రస్తుతం అయితే 0.6% ప్రివిలెన్స్ రేట్ ఉంది. అంటే 10,000 పాపులేషన్ ని స్క్రీనింగ్ చేస్తే 0.6% కేసెస్ మనము ప్రివిలెన్స్ లో కొత్త కేసెస్ మనం మనకు కనుగొనడం జరిగింది last time. Actually leprosy case అంటే మనకు దీంతో భయపడే అవసరం లేదు. ఇది మనం ఎర్లీగా మనం ట్రీట్మెంట్ చేస్తే, ఐడెంటిఫై చేసుకుని డయాగ్నోసిస్ చేసుకుని ట్రీట్మెంట్ చేస్తే మనం దీనికి తొందర ట్రీట్మెంట్ కంప్లీట్ గా చేసే అవకాశం ఉంది. సో ప్రజల్లో ఒక భయం, కుష్టు వ్యాధి అంటే సమాజం నుంచి వెలివేయడం ఇట్లాంటివి జరుగుతుంది. అట్లా కాకుండా మనం వాళ్ళకి ఎర్లీగా డిటెక్షన్ చేసుకుని ట్రీట్మెంట్ ఇస్తే బాగుంది. కాబట్టి ఇక్కడ జిల్లా ప్రజలకి అందరికీ మా టీం వచ్చిన వాళ్ళందరికీ సహకరించాలని నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
శరీరం పైన పాన్పోయిన ఒక మచ్చ లాంటి రాగి కలర్లో ఉండేసి మొద్దు బారి ఉంటుంది, దాని సెన్సేషన్ ఉండదు. అది ఆ స్టేజ్ నుంచి మళ్ళీ రావాలంటే ఒక సంవత్సరాలు ఉంటుంది, కొన్నిసార్లు 10 ఇయర్స్ కూడా పడుతుంది. ఎక్కడైతే మొద్దు బారిన మచ్చ రాగి కలర్లో ఉంటే తప్పకుండా అది కుష్టు వ్యాధి అయి ఉండొచ్చు అని చెప్పేసి మీరు భయపడకుండా మా టీంకి మీరు ఏదైతే వచ్చినప్పుడు స్క్రీనింగ్కి సహకరించాలి. ఇప్పుడు టీం ఏం చేస్తారు మనకు house to house surveys అప్పుడు?